బీజేపీ జిల్లా కార్యాలయంలో జాతీయ చేనేత దినోత్సవ వేడుకలు. ఈరోజు నల్గొండ జిల్లా భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో వరకల శ్రీనివాస్ అధ్యక్షతన జాతీయ చేనేత దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి బీజేపీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, ఎంతో ప్రాధాన్యత కలిగిన చేనేత రంగానికి ప్రత్యేకంగా ఒకరోజు ఉండాలనే ఉద్దేశంతో ప్రధాని నరేంద్ర మోడీ 2017 ఆగస్టు 7వ తేదీన చెన్నైలో జరిగిన కార్యక్రమంలో మొదటి చేనేత దినోత్సవాన్ని ప్రారంభించారని, ఈ సందర్భంగా జాతీయ చేనేత లోగోను ఆవిష్కరించి ఆగస్టు 7వ తేదీని జాతీయ చేనేత దినోత్సవంగా ప్రకటించి నిర్వహిస్తున్నట్టు చెప్పారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఎంతోమంది చేనేత కళాకారులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారని, గత ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వాలు చేనేత కార్మికులను ఏ రోజు పట్టించుకోలేదని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు వీరెల్లి చంద్రశేఖర్, ఓబీసీ మోర్చా రాష్ట్ర నాయకులు కోమటి వీరేశం, జిల్లా జనరల్ సెక్రటరీ పోతేపాక లింగస్వామి, ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు పిట్టల శ్రీనివాస్, నల్గొండ పట్టణ టూ టౌన్ అధ్యక్షులు మిర్యాల వెంకటేశం, జిల్లా ఓబీసీ మోర్చా జనరల్ సెక్రటరీ తీరందాస్ కనకయ్య, జిల్లా నాయకులు రాపోలు విద్యాసాగర్, పట్టణ two town general secretary Katakam Sridhar, Rapolu Bhaskar తదితరులు పాల్గొన్నారు.
గారు పిలుస్తా ఉంటే నరేంద్ర మోదీ గారి ఫోటో పెట్టారు. ఇందిరాగాంధీ పేరిట ఆ రోజు ఇందిరాగాంధీ ఏ రకంగా ఒక చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మా భారతీయ జనతా పార్టీ నల్గొండ జిల్లా చేనేత సెల్ ఆధ్వర్యంలో మరి ఘనంగా చేనేత కళాకారులందరినీ కూడా సన్మానించుకొని, మరి చేనేత సమస్యలన్నీ కూడా చర్చించుకొని, మరి ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం చేనేత కళాకారులకు ఇచ్చినటువంటి హామీలు ఏమి కూడా నెరవేర్చలేదు. మరి ఈ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మరి సాక్షాత్తు రేవంత్ రెడ్డి గారు అనేక సార్లు మరి చెప్పినప్పటికీ కూడా వారి చేనేత సమస్యలు ఇప్పటికీ కూడా పరిష్కరించుకున్నటువంటి విషయాన్ని ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో చర్చించి, మరి ఏ రకంగా వారి సమస్యలను పరిష్కరించారో మరి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసి, మరి మా నరేంద్ర మోదీ ప్రభుత్వం కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మరి మూడు పథకాలు, మరి 200 యూనిట్ల ఫ్రీ కరెంటు మరి చేనేత కార్మికులకు ఫ్రీగా ఇస్తూ ఉంది. మరి మరమగ్గాలకు కూడా ఈరోజు 500 యూనిట్ల ఉచిత కరెంటు, అదేవిధంగా మరి హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ఇవ్వాలన్నటువంటి ఒక గొప్ప ఆలోచనతోని ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మరి మా ఎన్డీఏ ప్రభుత్వం చేనేత కార్మికుల సమస్యలని పరిష్కరించినటువంటి తరుణంలో ఇప్పటికీ కూడా మరి ప్రభుత్వాలు మారినాయి కానీ మా జీవితాలు బాగుపడలేదని చెప్పి చేనేత కార్మికులందరూ కూడా తీవ్ర ఇబ్బందుల్లో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తరుణంలో అందరూ చెప్పడం జరిగింది. మరి మేము ఖచ్చితంగా నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని బలోపేతం చేస్తూ స్థానిక సంస్థల ఎలక్షన్ కావచ్చు, ఏ ఎలక్షన్ అయినా కూడా మరి పద్మశాలి సోదరులందరూ కూడా మరి చేనేత కార్మికులందరూ కూడా ఖచ్చితంగా బీజేపీకి ఓటేస్తాము. పెద్ద ఎత్తున మరి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం తెలంగాణలో కూడా ఏర్పడితే మరి చేనేత కార్మికులందరికీ కూడా న్యాయం జరుగుతుందని ఒక ఆలోచనతోని యావత్ నల్గొండ జిల్లా చేనేత కార్మికులు ఉన్న తరుణంలో మరి చేనేత కార్మికులందరికీ కూడా మరి వారి సమస్యలన్నీ కూడా పరిష్కారం జరగాలి, వారికి న్యాయం జరగాలని చెప్పి భారతీయ జనతా పార్టీ కూడా కోరుకుంటూ మరొకసారి మరి నల్గొండ జిల్లా ప్రజలందరికీ కూడా, మరి ముఖ్యంగా చేనేత కార్మికులందరికీ కూడా ప్రపంచ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేనేత కళాకారులకు విశ్వవ్యాప్త గుర్తింపు ఇవ్వడానికి మరి దేశ స్వాతంత్ర సంగ్రామంలో ఒక గొప్పదైన రోజు ఆగస్టు 7ను జాతీయ చేనేత దినోత్సవంగా ప్రకటించి దేశవ్యాప్తంగా అధికారికంగా అన్ని రాష్ట్రాలలో జిల్లా కలెక్టర్ కార్యాలయాలలో చేనేత దినోత్సవం జరుపుకునే విధంగా జరిపించి ఈరోజు చేనేత కళ ఒక గొప్ప భారతీయ కళా వారసత్వ సంపద అని విశ్వవ్యాప్తంగా తెలియజేసినటువంటి నరేంద్ర మోడీ గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చేనేత కళాకారులందరికీ మరి నిండుగా చేతి నిండుగా పని కల్పించే విధంగా చేనేత కళాకారులకు ప్రతి పథకం వాళ్ళకు అందే విధంగా వారికి ఉన్న అవసరాలు అన్ని తీర్చే విధంగా ఏ రాష్ట్రంలో అమలు జరిగినటువంటి 19 క్లస్టర్లు తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చిన ఘనత ఎన్డీఏ ప్రభుత్వ నాయకున్నటువంటి నరేంద్ర మోడీ గారికి దక్కింది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో చేనేత పరిశ్రమను ఒక మూలన కుటీర పరిశ్రమను కుబేలు కుబేలు చేసినటువంటి ప్రభుత్వం ఆనాడు తెలంగాణ ఏర్పడిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చేనేత సంఘాలకు ఎన్నికలు జరపకుండా కేసీఆర్ మాయమాటలు చెప్పి చేనేత సంఘాల నడ్డి విరిస్తే ఇవాళ వచ్చిన రేవంత్ రెడ్డి మళ్ళీ సంఘాలకు ఎన్నికలు నిర్వహిస్తా, చేనేత పునర్వైభవం తెస్తా అని చేనేత కళాకారుల ఓట్లు దండుకున్న రేవంత్ రెడ్డి కూడా చేనేత సంఘాల విషయాన్ని పట్టించుకోకుండా ఈ రాష్ట్రంలో బీసీల అధికారంలో రాకుండా చేనేత సంఘాలకు ఎన్నికలు నిర్వహించకుండా మరి రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న నిర్లక్ష్య వైఖరి మీద భారతీయ జనతా పార్టీ చేనేత కళాకారులను పద్మశాలి సోదరులందరినీ వెంటబెట్టుకొని తప్పకుండా ఉద్యమిస్తుంది. తప్పకుండా చేనేత కళాకారులకు చేనేత పరిశ్రమకు పునర్వైభవం వచ్చే విధంగా భారతీయ జనతా పార్టీ ఉద్యమిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి చేనేత కళాకారులకు భారతీయ జనతా పార్టీ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉంది.